ప్రతి సంవత్సరం కొనుగోలు కేంద్రాలు మనము ప్రారంభోత్సవాలు చేసుకుంటాం. మరి దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి తొగుట మండల హెడ్ క్వార్టర్లో మరి ఆనవాయితీగా ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి మా రైతులందరికీ కూడా దీన్ని ఈరోజు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పూర్తి స్థాయిలో మరి ప్రభుత్వం మరి అన్ని గ్రామాలలో కూడా మరి ఇప్పుడు ఈ సంవత్సరము చాలా పంట పండుతుంది. దీనికి దృష్టిలో పెట్టుకొని మరి అధికారులు మరి గోడాములు సరిగా ఉన్నాయా లేవా, మరి రైస్ మిల్లలతో మీటింగ్ పెట్టుకొని మరి అన్ని గ్రామాలల్లో ఎక్కడెక్కడ ఐకేపీ కానీ మరి ఇంకా మిగతా డిపార్ట్మెంట్కి సంబంధించిన కొనుగోలు కేంద్రాలలో రివ్యూ మీటింగ్ పెట్టుకొని మరి సరి అయిన సమయంలో మరి వాటికి సంబంధించిన బ్యాగులు కానీ ఇతరత్ర ట్రాన్స్పోర్ట్ కానీ అవన్నీ కూడా ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు బాగుపడి చెర్లు కుంటలు నిండి మరి రోగాలు కూడా రాలేదు. మరి వరి ధాన్యము మరి ఈసారి ఎక్కువ వండే అవకాశాలు ఉన్నాయని చెప్పి మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. మరి దానికి అనుగుణంగా మరి ఏర్పాట్లు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి చివరిగా మరి ఏమవుతుందంటే లాస్ట్ మినిట్ల మరి రా ఒక ఊర్లోనేమో లారీ రాలేదంటారు, ఒక ఊర్లో రైస్ మిల్లర్ల అన్లోడ్ కాలేదంటారు, మరి నానా అవస్థలు పడతారు. ఇది అన్ని అన్ని గ్రామాలల్లో ఇవి ముందుండాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా. మరి అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న కొనుగోలు కేంద్రంలో ఎక్కడ కూడా కొనట్లేదు. గతంలో ఎప్పుడు కూడా మరి మొక్కజొన్న కొనేది ఇరవై నాలుగు వందలకు రేటు కూడా ఉండేది గతంలో పాత రేటు. మరి ఇప్పుడు రేటు కూడా పెరిగింది. మరి ఈరోజు మొక్కజొన్న కేంద్రాలు మరి వచ్చి రోడ్ల మీద మొక్క